బిఆర్ గవాయ్ గారి మీద మొన్న సోమవారం రోజు రాకేష్ కిషోర్ గారు అనే ఒక న్యాయవాది, డెబ్బై ఒక సంవత్సరాలు, ఆయన తన చెప్పు అయితే గవాయ్ గారి మీద విసరడం, తర్వాత సిబ్బంది దాన్ని అడ్డుకోవడం జరిగింది. దాని గురించి ఈరోజు గవాయ్ గారు మాట్లాడుతూ, నిజంగా ఆ రోజు ఆ సంఘటన అది చూడగానే నేను మొదట షాక్ అయిపోయాను. తర్వాత ఏం తీసుకున్న పక్కన పెడితే అది చూడగానే నేను షాక్ అయిపోయాను. తర్వాత నా సహచర జడ్జి గారు కూడా షాక్ అయిపోయారంటూ గవాయ్ గారు అయితే ఈరోజు ఒక కేసు సందర్భంలో మాట్లాడారు. అయితే వాస్తవానికి ఆ రోజు ఆయన మాట్లాడింది ఏంటి అంటే, ఖజురహోలో ఒక ఏడు అడుగులు పొడవైనటువంటి విష్ణుమూర్తి విగ్రహం అనేది ధ్వంసం చేశారు. ఆ ధ్వంసం చేసిన ప్లేస్లో కొత్తగా ఒక విగ్రహాన్ని ఏర్పాటు అయ్యేలా ఆదేశాలు ఇవ్వండి అని ఒక పిటిషన్ వచ్చింది. అంతే, ఆ ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కూడా కాదు, ఆ ధ్వంసమైపోయిన ప్లేస్లో ఒక కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేయండి అన్న దానికి ఆయన ఇది నా స్థానంలో లేదు, ఇది సుప్రీంకోర్టు కాదు, ఇది ఆర్కియాలజీ వారు ఇవ్వాలి అని ఒక మాట అనిస్తే అయిపోయే దానికి మీరు విష్ణుమూర్తి భక్తులే కదా, మీరే విష్ణుమూర్తిని అడగండి, పూజలు చేయండి, ప్రార్థించండి, ఆయన ఏం చెప్తే అది చెయ్యండి అన్న విధంగా మాట్లాడడం ఆ రోజు అందరి మనోభావాలు దెబ్బతినేసాయి కదా. దాని గురించి సీజేఐ గారు అయితే మాట్లాడడం లేదు. నేను మాట్లాడినటువంటి మాటలు ఎంత ప్రభావం చూపిస్తాయి అనుకోలేదు, అది నా తప్పే లేదా నా యొక్క పొరపాటు, తప్పు కాకపోయినా పొరపాటు అయినా అనొచ్చుగా, అది అనట్లేదు. ఆయన చెప్పేసిరాడు, నేను షాక్ అయ్యాను, అది ముగిసిపోయిన అధ్యాయం, దాని గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇలాగే మాట్లాడుతున్నారు. కానీ ఇంచుమించు నూట పది కోట్ల మంది హిందువులు మనోభావాలు దెబ్బతిన్నట్లే కదా ఒక న్యాయమూర్తి అలా మాట్లాడడం అనేది. విష్ణుమూర్తినే అడగండి అనేది ఎంతవరకు కరెక్ట్? ఇక దీని గురించి మనం ఎంతైనా చెప్పుకోవచ్చు.